హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో జై గణనాథ, జై గణనాథ గురించి తెలుసుకుందామండి. గణపతి గురించి వీడియోలోకి వెళ్దాం. గణనాథుడు జానపదులు దేవుడు, తలపెట్టిన పనులన్నిటినీ ముందుండి విజయవంతంగా నడిపిస్తాడని గణపయ్య మీద తిరుగులేని నమ్మకం. చవితి పూజలు అందుకోవడానికి వినాయకుడు భూమి మీదకు రావటంలోనే ఒక ప్రత్యేకత ఉంది. ఆయన జనసామాన్యుల దేవుడు. జగజ్జనని చేతుల్లో చిట్టిపొట్టి బొమ్మగా గణపతి నలుగుపిండితో రూపుదిద్దుకున్నాడు. తల్లి అప్పగించిన బాధ్యతని నిర్భయంగా నిక్కచ్చిగా నిర్వహించాడు. పీకల మీదకు తెచ్చుకున్నాడు. మహాదేవుడు తను నేరకపోయి చేసిన పొరపాటుకి పశ్చాత్తాపడ్డాడు. గజాసురుడి తలతో ఆ బాలుడికి తిరిగి జీవం పోశాడు. అదండి, మా అంత దేవుడికే పశ్చాత్తాపడ్డాడు తప్పు చేశానని. మానవ మాత్రులు తప్పు చేస్తే పశ్చాత్తాపడి తీరాల్సిందేనండి ఏదో ఒకరోజు. పీకల మీదకు తెచ్చుకున్నాడు. మహాదేవుడు తను నేరకపోయి చేసిన పొరపాటుకు పశ్చాత్తాపడ్డాడు. గజాసురుడి తలతో ఆ బాలుడికి తిరిగి జీవం పోశాడు. ఆ విధంగా ఆది దంపతులిద్దరి చేతుల మీదుగా ఆవిర్భవించిన అద్భుతం మహాగణపతి. అనాది పుట్టు పూర్వోత్తరాలున్న దేవుడు అయిన అనంతరం సమస్త విఘ్నాలకు రాజును చేశాడు తండ్రి మహాశివుడు. పెళ్ళైనా, పేరంటమైనా, సంభరమైన, సమరమైన మొదట దేవరని పూజించి మొక్కులు తీర్చాల్సిందే. దేవుడి వ్రతమైనా, ఏ దేవత నోమైనా మొదట పసుపు వినాయకుణ్ణి అర్పించవలసిందే. పార్వతీ తనయుడు జానపదులకు హితుడయ్యాడు, సన్నిహితుడయ్యాడు. గణపయ్య నిరాడంబరత గొప్ప గొప్ప చదువులెరగని శ్రమజీవులకు స్ఫూర్తిగా నిలిచింది. అందము లేదు, ఐశ్వర్యము లేదు, ఆజానబాహుడు అసలే కాదు. అయినా మాకు ఈ దేవుడే కావాలని ఎంచుకున్నది జనసామాన్యం. సామాన్యులు దండిగా సమర్పించగల పత్రితో మురిసి ప్రసన్నుడయ్యే గణపయ్య జానపదుల నిష్కల్మష హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. అదండి, మన మానవులం ఏం చేస్తాం? మనిషి అందాన్ని చూస్తామండి. పొట్టున్నాడా, పొడుగున్నాడా, ఎర్రగున్నాడా, నల్లగున్నాడా, నల్లగుందా, ఎర్రగుందా, ఇవన్నీ చూస్తామండి. వాళ్ళ గుణం చూడమండి, వాళ్ళ సంస్కారం చూడమండి. మనం చూడాల్సింది ఆ జనాలు, ఆ వినాయకుడిని మనం ఎలా చూసామో మనుషుల్లో కూడా సంస్కారము, మంచితనము, మంచి మనసు, సంస్కారాన్ని చూడాలండి అని చెప్తున్నారు. విఘ్నాలకు రాజు అంటే పరోక్షంగా విజయాలన్నీ ఆయన కనుసైగల్లో ఉన్నట్లే.
మహాసామ్రాజ్యాన్ని గెలిపించాలంటే ఆయన చేతిలోనే ఉంది. వజ్రాల గనికి అతి దగ్గరి దారి చూపాలన్నా ఆయన చేతుల్లోనే ఉంది. ఎక్కడా అడ్డుపడకుండా సమస్త విద్యలు పూర్తి చేసుకోవాలంటే గణపయ్య దయ ఉంటే చాలు. అంతేకాదు, మానవాళి ఆరోగ్యానికి నిత్యం అవసరమయ్యే మూలధాతువుల్ని అందించే వన సంపద విఘ్నరాజుకి ప్రీతిపాత్రమైన పూజాద్రవ్యమైంది. ఆయనను స్మరిస్తూ పచ్చని గరికను సమర్పిస్తే చాలు, ఆ దేవుడు పొంగిపోతాడు. కోరినవే కాదు, కోరని వరాలు సైతం కురిపిస్తాడు. అందుకే ఆయన ప్రజల దేవుడిగా నాటి నుంచి నేటి దాకా పూజలు అందుకుంటున్నాడు. ప్రజలు ఆర్భాటాల కంటే సాదాసీదాతనాన్ని ఎక్కువ గౌరవిస్తారు. విఘ్నరాజుని సదా సేవించే అనింద్యుడు అనే ఎలుక దేవుడంత ప్రాచుర్యం పొందింది. మూషిక వాహన గజానన, మా ఊరి దేవుడా మహానన అంటూ గ్రామీణులు భజనలు చేస్తారు. విఘ్నపతి పిల్లల దేవుడు. వినాయకుడి పండగ వచ్చిందంటే పిల్లలు నిద్రపోరు. పత్రి పూలు సేకరణతో తల మునకలవుతారు. సాటివారితో పోటీలు పడతారు. అనేకానేక పాటలు పద్యాలు తమ ముద్దు ముద్దు మాటలతో పాడి దేవుణ్ణి ఆనందపెడతారు. మహాతల్లి నలుగులోంచి ఆవిర్భవించిన మహాగణపతి యుగాలు మారినా నేటికి గుప్పెడు బంకమట్టితోనే సిద్ధమై చవితి పూజకు వేంచేస్తాడు. కుడుములు ఉండ్రాళ్ళు పెడితే కడుపారా ఇష్టంగా తింటాడు. సామాన్య రైతు సైతం తన నేలలో పండిన దినుసులతో ఆ నైవేద్యాలు శ్రమ లేకుండా సమర్పించగలడు. పూజ తర్వాత నిర్మాల్యం అతి తేలికగా నేలలో కలిసి సత్తువగా మారుతుంది. దేవుడు తిరిగి మట్టిలో ఒదిగిపోతాడు. పర్యావరణానికి మేలు తప్ప రవ్వంత కీడు జరగదు. ఏటా ఒకసారి పూజ జరిపించుకొని తన పత్రి ద్వారా ఆరోగ్య సూత్రాలను అందరికీ గుర్తు చేస్తాడు. సమస్త విద్యలకు ఆరంభ శ్లోకం వినాయకుడు. అన్ని కళలకు నాంది విఘ్నేశ్వరుడు. జనసామాన్యం భయభక్తులతోనే చనువు తీసుకొని ఈ దేవుడికి దగ్గరవుతారు. ఓ బజ్జ గణపయ్య అంటూ సంబోధిస్తారు. వినాయక చవితికి ప్రతి ఇల్లు వినాయక మందిరం అవుతుంది. పిన్నలు పెద్దలు శివ శివమూర్తివి గణనాథ, శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారువి గణనాథ అంటూ చిందులేస్తూ భజన పాటలు పాడతారు. 9 రాత్రిళ్ల ఉత్సవం అత్యంత వైభవంగా మన నేలన సాగుతుంది. వినాయకుడు మట్టి బొమ్మని పాలవెల్లి నీడన పెడతారు. ఆకులతో, పూలతో, పళ్లతో పాలవెల్లిని అలంకరిస్తారు. ఒకనాడు పల్లెల్లో జోడండ్ల బండిని కాడి దింపి బండి చక్రాన్ని పాలవెల్లిని చేసి అలంకరించి ఆ నీడన వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజించేవారు. ఆరుగాలం కష్టించి పనిచేసే రైతుల దేవుడు గణపయ్య. సకాలంలో వర్షం కావాలన్నా ఆయన దయే, అకాలంలో వానలు వద్దనుకున్న ఆయన దయే. మన మనసులో మాటకు సదా దన్నుగా ఉంటాడని నమ్మిక విశ్వాసం. గణనాథుడంటే నమ్మిక విశ్వాసం ప్రజలకి అని చెప్తున్నారండి. గణనాథుడి గురించి మనం ఎంత గొప్పగా తెలుసుకున్నామండి. అందరూ వినాయక చవితి గణపతి చతుర్థిని భక్తితో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై గణేష్ మహారాజ్కి జై.